సిబిఐని.
ఇది ఒక రొటీన్ ప్రాసెస్ అండి. బేసిక్గా ఇందులో జరిగేది ఏం లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇంత ముందే ఇచ్చింది, ఏడాదిలోపు అన్ని కేసులు తేల్చమంది.
హ్మ్. హ్మ్. అవును.
ఏమైంది ఇందులో ప్రధానమైనది ఏంటంటే, మొన్ననే ఇవాళే సుప్రీంకోర్టు నిన్న జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది, బెయిల్ దశలోనే నేర నిర్ధారణ వద్దు అంటూ హైకోర్టులకి. అంటే గ్రౌండ్ లెవెల్లో మీకు మీరు డిసైడ్ చేసేసుకోవడానికి కుదరదు ఇది.
హ్మ్. హ్మ్.
న్యాయ వ్యవస్థలో ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే, jagan కేసులకు సంబంధించి తనకున్న సంపూర్ణ హక్కు అతను వినియోగించుకోవచ్చు.
హ్మ్.
ఆ ప్రకారం హక్కులన్నీ వినియోగించుకున్నాడు అతను. ఎట్లాగా?
హ్మ్.
అందులో 80 మందో 90 మందో ఉంటారు. ఈ 90 మంది మా కేసులు కొట్టేయండి అని కోర్టుకు వెళ్తారు.
అవును. హ్మ్.
మా మీద పెట్టిన అభియోగాలు కరెక్ట్ కాదు అంటారు.
అవును.
లేదు లేదు వాళ్ళ మీద అభియోగాలు కరెక్టే అని చెప్పింది ఇంతకుముందు ప్రభుత్వం. లేదు లేదు రాంగ్ అని చెప్పి కొన్నిటికి చెప్పింది.
హ్మ్.
కొంతమంది అధికారుల్ని దాంట్లోంచి కేసులోంచి తీసేశారు.
హ్మ్.
ఈవెన్ మొన్న ఈ మధ్యన కూడా ఒకళ్ళిద్దరు అధికారులకు సంబంధించి సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తే కూడా కొట్టేసింది సుప్రీంకోర్టు.
ఓకే. హుహు. హ్మ్.
బేసిక్గా అనుమతి తీసుకోకుండా విచారించకూడదన్నది ఐఏఎస్ ఐపీఎస్ల విషయంలో ఉంది.
హ్మ్.
అలా అనుమతి తీసుకోకుండా కేసులు పెట్టిన వాటిని కొంతమందిది కొట్టేస్తే, అసలు అనుమతి ఇవ్వము అని అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వమే తిరస్కరించింది, రాష్ట్ర ప్రభుత్వమే తిరస్కరించింది కొంతమంది విషయంలో.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు దాన్ని ఏం చెప్తున్నారు, ఇక్కడ ఒకటి క్యాబినెట్ నిర్ణయం నెంబర్ 1, క్యాబినెట్ నిర్ణయాన్ని అమలు చేసేది అధికారులు.
హ్మ్. హ్మ్. అవును.
jagan మీద పెట్టబడిన కేసులు ఏంటి? అధికారుల్ని jagan ప్రభావితం చేసి క్యాబినెట్ నిర్ణయం ఒకటైతే మరొకటి అమలు చేయించాడు అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అది అవునా కాదా అని చెప్పి అప్పుడు కోర్టు అడిగింది ప్రభుత్వాన్ని.
హ్మ్.
కాదు, ఏది సిబిఐ అడిగితే కాదు, వాళ్ళు అధికారులు ఎవరు తప్పు చేయలేదని సిబిఐ.
హ్మ్. అవును. హ్మ్.